గత రెండు రోజులుగా కురిసిన వర్షానికి తడిసిన వరి ధాన్యాన్ని సిపిఎం జిల్లా నాయకత్వం పరిశీలించి రైతులతో చర్చించడం జరిగింది. గత నెల రోజులుగా కోసిన వరి ధాన్యాన్ని రోడ్ల మీద ఆరబెట్టినప్పటికీ అధికారులు సకాలంలో కొనుగోలు చేసి ధాన్యాన్ని రైస్ మిల్లులకు తరలించకపోవడంతో అకాల వర్షాలకు ధాన్యం మొత్తం తడిసి నీటి ప్రవాహంతో కొంత ధాన్యం కొట్టుకుపోయిందని, తడిసిన ధాన్యానికి మొలకలు వచ్చి మురిగిపోతున్న పరిస్థితి వచ్చిందని, దీని మూలంగా రైతాంగం తీవ్ర ఆవేదనకు గురవుతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు అన్నారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కొండా గంగాధర్, సిపిఎం నాయకులు కటారి రాములు, దినేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాలో గత పదిహేను ఇరవై రోజుల క్రితం కోసినటువంటి వడ్లు ఆరబోసినప్పటికీ సకాలంలో వాటిని కాంటా చేసి నింపుకొని తీసుకుపోవటంలో అధికారులు కానీ రైస్ మిల్ వ్యాపారస్తులు కానీ నిర్లక్ష్యం చేయటంతో ఈరోజు వందలాది క్వింటాళ్ళ వడ్లు తడిసి ఈరోజు మట్టి పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేకం ఈరోజు ప్రతి ఒక్క వడ్ల గింజకి మొలకలెత్తినటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని పూర్తిగా ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి ఏదైతే మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించిందో ఆ మద్దతు ధరతోటి వెంటనే వీటిని తీసుకెళ్లాలని, కోతలు విధించొద్దని, తరుగును పెట్టొద్దని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఆరుగాలం కష్టపడి రైతులు పండించినటువంటి పంట తీరా చేతికొచ్చినాక నోటి ముందు బుక్కని లాగేసుకున్నట్టుగా ఈరోజు వాతావరణ పరిస్థితుల మూలంగా మారింది. ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవటంతో ఏదైతే అధికారులు సకాలంలో వీటిని రైస్ మిల్లకు చేర్చకపోవటంతో రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. అన్నమో రామచంద్ర అనే పద్ధతుల్లో ఈరోజు రైతుల యొక్క పరిస్థితి మారుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం తన తాత్సారాన్ని, తన నిర్లక్ష్యాన్ని గ్రహించి రైతులకు నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో రైతుల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుందని హెచ్చరిస్తూ ఉన్నాం.